గొడ్డు వల్ల ధన ధాన్యం అంటే గోడ పునాది పాలంటారే నాదా. ఏ తల్లిదండ్రైనా ఏ భార్యాభర్తలైనా ఓ దేవుడా నా కొడుకులు పుట్టాలే, ఓ భగవంతుడా నాకు బిడ్డలు కావాలని కోరుకుంటారవ్వలాల. ఏ తల్లిదండ్రైనా కొడుకులు కావాలి, మాకు బిడ్డలు కావాలనాని ఎందుకొరకు కోరుకుంటారంటే రేపు రేపటికల్లా తల్లిదండ్రి చచ్చిపోయిన నాడు తల కుర్రాయి పెట్టేది కన్న కొడుకులంటారవ్వా, తలాపు కూర్చొని ఏడిసేది ఆ కన్న బిడ్డలంటారే అవ్వా. అగో ఎంతైనా మొగ వల్లది మోటి గుండె అంటారు, ఆడవల్లది లక్క సొంటి గుండె అంటారే అవ్వా. మొగోని కడుపు లోపల ఎంత దుఃఖం ఉన్నా తల్లిదండ్రి శవాల బందుకు కొడుకులు కూర్చొని రెండు ముఖాల సందు లోపల తలగా పెట్టుకొని వాడు నాలుగీతలు గీతలు గాని చనిపోయిన తల్లిదండ్రి వీనవాడి ఏ కన్న కొడుకులు గొల్లెత్తి ఎడవోరే అవ్వా. అదే మనకొక్క బిడ్డుంటే నాదా చిన్ననాటి నుండి ఆడి బిడ్డలను పెంచి పెద్ద చేసి పెళ్ళీడి బిడ్డ అయినాక ఏ రాజ్యమో ఏ దేశమో ఇచ్చి ఒగయ్య చేతి లోపల బిడ్డను పెట్టి ఆ బిడ్డకు లగ్గం చేస్తే ఆగో అత్తగారింటి కాడ ఆడబిడ్డలుండంగా అట్ల కొన్ని రోజుల తర్వాత మన విధి విధి పెద్ద మనుషులమాయి ముఖాలు ముందరికి వచ్చి మోసేతులు వెనుకకు పోయి నాదా మంచముల వాడి నాదా మన ప్రాణం పోతే నాదా మనం చచ్చిపోయిన మరణ వార్త అగో అత్తగారింటి కాడ ఉన్న ఆడబిడ్డలకు తెలవంగా అగో ఆడబిడ్డలకు తెలవంగానే ఓ అవలాల మా తల్లి చచ్చిపోయిందాటనవ్వా, ఓ అవలాల మా తండ్రి చచ్చిపోయిందాటనాని ఏ సేలల్ల బిడ్డలున్నా నాదా, ఏ సెలకల్లా బిడ్డలున్నా అగో సేననక సెలకనక భూములనక జాగలనక తలపనక తాళమనక ఆ కన్న బిడ్డలు నాదా. ఇక ఏడు వాడాలెల్లా, ఇక ఏడు వాడాలెల్లా ఇక ఎడుచుకుంటా బిడ్డో బిడ్డలేరా వచ్చి ఇక ఏడబోతువే అమ్మా, ఏడబోతువే నానా, నన్ను కాని భూమి వేసి నా కష్టమేమి అమ్మా, ఇక మీరు చూసినారే నా సుఖమేమి అమ్మా, ఇక మీరు చూసినారే ఇక ఓ అంటా బిడ్డ, ఇక వరసాగునేమో ఇక బాబాకి నాదా, ఇక మనకు లేకపోయే ఇక మనకు లేదు నాదా
ఏడువాడాలెల్లా ఏడువాడాలెల్లా ఏడ్చుకుంటా బిడ్డో బిడ్డలేరా వచ్చి ఏడవోతే అవ్వా ఏడవోతే నానా కని భూమి మా కష్టమేమి అవ్వా ఇక మీరు చూసినారే సుఖమేమి అవ్వా ఇక మీరు చూసినారే ఇక ఓ అంట బిడ్డ ఇక వరసాగునేమో ఇక గాబాకి నానా ఇక మనకు లేక నాకు లేదే నాదా.
నాదా, రేపు మన ప్రాణం పోతేనే నాదా, ఆగో మీద పడి ఏసేడి బిడ్డలు లేరయ్యా, ఆగో దానం వేసేడి కొడుకులు లేరు నాదా.
అరెరెరెరెరెరె.
ఆగో ఏడు వాడల పొన్న ఆడబిడ్డలు ఏడుసుకుంటా ఉరికి వచ్చి చనిపోయినా తల్లిదండ్రి శవాల పొడుగుత బిడ్డలు వాడి ఎదబొచ్చలు గుద్దుకుంటా, ఓ నాయన్న నువ్వు ఏడబోతివే నాయన్న, ఓ అమ్మ నువ్వు ఏడబోతివే అవ్వా, నన్ను కని భూమిన వారేసి నా కట్టమేమో చూసిండ్రే అవ్వా, నా బాధలేమి చూసిండ్రే అవ్వా. ఆనాడు కన్న బిడ్డలు కన్నీరు పెట్టంగా ఆడబిడ్డల కన్నీరు వచ్చి చనిపోయిన తల్లిదండ్రి ఎదల వీణ పడ్డనాడు నాదా. అగో చనిపోయిన తల్లిదండ్రి జీవులు ఆ పొడి పీనుగలు పోయి ఆడబిడ్డల కన్నీరు వచ్చి ఎదల వినబడంగానే పొడి పీనుగలు పోయి తడి పీనుగలాయి సచ్చిన తల్లిదండ్రి జీవి గానాడు స్వర్గం వెళ్ళిపోతుందంటారు నాదా. ఇక గాబాకి మనకు లేదు ఓ నాదా, నాకు కొడుకులు కావాలయ్యా ఓ నాదా,
అయ్యా ఓనాదా, నాకు కావాలయ్యా ఓనాదా, అయ్యా ఓనాదా, నాకు బిడ్డలు కావాలయ్యా ఓనాదా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా, ఇక లేకపోతే ప్రాణాదా ఓ నాదా,
నాకు లేకపోతే ప్రాణనాదా ఓనాదా,
ఇక నీ ప్రాణాల కాడ ఓ నాదా,
అయ్యా నీ యొక్క ప్రాణాల ఓనాదా,
నా ప్రాణము తీసుకుంటా ఓ నాదా.
నాకు ప్రాణము తీసుకుంటా ఓనాదా.
అయ్యయ్యల బామారో దయగల బామారా,
అయ్యల బామారా దయ్యల బామారా,
అయ్యయ్యల బామారో దయగల బామారా,
అయ్యల బామారా దయ్యల బామారా,
ఓరి మునిగాను మునిగాను రో నాకు మునిగాను రా,
మునిగేను మునిగేను రా నాకు మునిగేను రా,
ఓరి ఎక్కడి బాధాలు నాకే వచ్చేరా,
ఎక్కడి బాధాలు నాకేమొచ్చేరా,
ఓరి ఎక్కడి కట్టావు నాకే వచ్చేరా,
ఎక్కడి కష్టాలు నాకేమొచ్చేరా,
ఇక నేనేమి చెయ్యాలే నేనెడబోవాలే,
నేనేం చెయ్యాలే నేనడవాలి,
అరే నేనేమి చెయ్యాలే నేనెడబోవాలే.
నేనేం చెయ్యాలే నేనడవాలి.
అగదూడు అవ్వలాల అక్కలాల ఆలకించేటు రాతలాల అన్నలాల తమ్ములాల అతిరామతిరికలాల,
ఆ
నా భార్య అయ్యల్లా ఇంటికి చేరవచ్చటల్లకు చిన్నవైన వారి ఒక్క ముచ్చట అడిగేటల్లకు
ఆ
అది ఎండే కోరుతుందనుకున్నా, బంగారమే కోరుతుందనుకున్నా, చీరలే కోరుతుందనుకున్నా, శారలే కోరుతుందనుకున్న, రాజ్యం కోరుతుందనుకున్న, దేశం కోరుతుందనుకున్నా,
ఆ
అది ఎండడిగపాయే బంగారం అడగపాయే నాద, నా కడుపు లోపల కొడుకులు బిడ్డలు లేరు నాదా. ఈ దేశం విడిచిపెట్టి మన దేశం వెళ్ళిపోతే మన భూములు ఎవరు అడుగుతలేరు, మన జాగలు ఎవరు అడుగుతలేరు నాదా. నా కడుపు లోపల నాదా ఒక్క కొడుకు లేకపాయే, ఒక్క బిడ్డ లేకపాయే. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు వడ్లన్నీ వండినే అని అడుగుతారు కానీ ఎవరైనా ఎడ్డన్ని చచ్చినా అని ఎవరన్నా అడుగుతారా? పుట్టని కొడుకుల పేరు పుట్టని బిడ్డల పేరు నేనే నాదాని భర్త ప్రాణాల మీద వాడి కలకల కలకల కన్నీరు తీస్తుంటే రాజ్యాన రాజుకు గుండెలకు వెళ్ళు వల్ల కార్యాలు జల్లు వల్ల చూడు అవ్వలాలా భర్త ముందు భార్య నిలబడి నాదా నా కడుపు లోపల కొడుకులు బిడ్డలు ఎందుకు కలుగుతలేరంటే ఆ మాటకు బ్రహ్మదేవుడు కూడా సమాధానం చెప్పలేడు. అవో ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు నాదా. ఒక్క కొడుకుంటేనేమో తండ్రి కాసరో అన్నారు, ఒక్క బిడ్డ ఉంటే తల్లి కాసరో అన్నారు. మొలకంత మొగోడు కావాలి అడవిల్ల కావాలనా అని ఆగో భర్త పాదాల మీద వాడి కలకల కలకల కన్నీరు తీస్తుంటే రాజ్యాన రాజు భార్య ముఖం నిండారుగా చూసిండవ్వా. ఓ బాబా చంద్రవాది దేవి, ఇప్పుడే ఇదే గడియ లోపల ఆమె ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నామో, తాగే బావుల్లో మన్ను పోసినమో, తినే తిత్తారు తీసేసినమో, పెరిగే పిలగల్ల నెత్తిగిట్ల కొట్టవచ్చునా? ఈ దేశం విడిచిపెట్టి మన దేశం వెళ్ళిపోయి కోడి కోటి దేవుళ్ళ పూజలు చేసి కొడుకుల బిడ్డల వరము తెచ్చుకో. నీతో నేను రావన్నంటే రాలేను. ఎందు గురించి ఎందు కోసం అంటివా? అవో రాజ్యానికి రాజున్నప్పుడే రాజ్యం మంచిగా ఉంటది, జంగలికి పులచ్చినప్పుడే జంగలంతా మంచిగా ఉంటది, గ్రామానికి గ్రామ సర్పంచ్ మంచోడు కావాలి, మండలానికి మండల అధ్యక్షుడు మంచోడు కావాలి, జిల్లా కలెక్టర్ మంచోడు కావాలి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి మంచోడు అయినప్పుడే రాష్ట్రం అంతా అభివృద్ధి చెందుతుంది. ఆ రాజ్యం లోపల రాజు ఉండాలనమ్మా. మన ఇంటి లోపల ఏడుగురు దాసళ్ళు ఉన్నారు, దాసళ్ళు తీసుకొని కోటి దేవుళ్ళ పూజలు చేసి ఆ కొడుకుల బిడ్డల వరము తెచ్చుకోమ్మా అని భార్యకు బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు. భార్య చేత ఐదు కమలాల అన్నం తిన్నాడు. ఓ బాబ చిన్నదానిగా నేను కత్తిరి కాడి పోతున్నదాని పైన వాని బుద్ధులు జ్ఞానాలు చెప్పి ఆగో ఇంటికాడ నుంచి వెళ్ళి ఆగో కత్తిరి బేటికి ఎట్లా పోతున్నాడు? ఓ రామ రామ, ఎట్లా పోతున్నాడు? రామ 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 దేవదైవాను బావో. అయ్యో రామో రామ రామ
రామ రామ రామ.
రామ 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 దేవాయ వానుభావో. రామ రామ రామ.
రాజు వాడ వాడ వెళ్ళేనా, వారి మీద వెళ్ళేనా, గరిగోడ వెళ్ళేనా,
తల్లి సింగపురము ధనరాన్ని గుర్తుతూనే అది లంచపడు దండుకుంటూ.
కోరిక
మరి
ఎదురేసింది.
రామ రామ రామ.
ఆయ్ గోలింటి కట్టినట్టి ఆ గొల్ల గూడ వెళ్ళేనా, ఆ ప్రేమతోని కట్టినా ఆ వెనుక వాళ్ళ దాటేనా.
అలా
అయ్యో రామో రామ రామ.
రామ రామ రామ.
జరుగు జరుగు జరుగుకుంటా జరుగు జరుగు జరుగుకుంటా చేరు జరుగుతాయి లతకుంటా. రామ రామ రామ.
అరే కుదిరించి కట్టినా కుమ్మరి వాడ వెళ్ళేనా, ఆ తాను పోసి కట్టినా ఆ సౌదరి వాడు దాటేనా. అయ్యో రామో రామ
రామ రామ రామ.
చిన్న కోర పెద్ద కోరే చిత్రవాది చిలకుంట లంజమడుగు పొద్దుపల్లి దానికి సాంగేత చాలవండ ఇట్టవతే ఇందుకే.
బిడ్డ
రామ రామ రామ.
రాజ్యాన రాజు రాజు కత్తిరి వేడికి దబా దబా చేర వచ్చిండు. రాజు కత్తిరి మీద కూర్చొని రాజు రాజ్యములో ఏలుతా ఉన్నారు.
అయ్యో రామ రామ రామ.
ఏ రాజ్యములో ఏలుతా ఉన్నారు.
అయ్యో రామ రామ రామ.
ఎండి మట్టాలు పట్టరా ఎదవలాగుతారా అన్నాడు.
రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ.
ఐడి మట్టాలు పట్టరా రంగవారికి దారం అన్నాడు. ఓరి దాన ధర్మాలు ఎత్తన ఉన్నారు.
దాన ధర్మాలు ఎక్కడ ఉన్నారు?
ఏ దాన ధర్మాలు ఎత్తన ఉన్నారు.
దాన ధర్మాలు ఎక్కడ ఉన్నారు?
అరే ఎలక మహారాజు రాజ మహారాజా.
ఏలక మహారాజా రాజ మహారాజా.
ఆగో ఆగో రాజ్యాన రాజు సంగతి ఆ చోట ఉండంగా నిరంతరాల మారు లోపల చంద్రవాతి కథ వరి
ఏయ్! ఆ
కోరి దానం వేసుకుంటా ధర్మాలు వేసుకుంటా ఆ భగవంతుని పూజలు చేసి నేను కొడుకుల బిడ్డల సంతానం తెచ్చుకుంటానా అని
ఆ ఆ ఆ
కన్న తల్లి చూసినవా మేడల్ల చంద్రవతి దేవి ఏడుగురు దాసులను తోలుకొని నేను భగవంతుని పూజలకు పోతానా అని ఆగో దాసులను పిలుస్తున్నదయ్యా ఓ పెద్దలారా,
ఆ ఆ ఆయ్ రామ.
ఓ దాసి,
ఓ ఎవరు బిడ్డ ఎవరు అంటున్నా?
నేను దొరసాని పిలుస్తున్నానే.
మరి దాసి దాసన పడుతుంది, నీ కింద ఏడు దాసల్లో కావాలంటివి.
ఆ ఆ
ఎవరినో ఒక్కరి పేరు పెట్టి పిలిస్తే చెప్పనచ్చిని పని చేసిపోతాం.
ఆవు. ఆ
ఏయ్ కట్ల కాదు కానీ పేరు పెట్టి పిలువంటవా?
ఆ
పేరు పెట్టి పిలి
మరి గణితను రమ్మనవే.
ఎవరు?
గణిత ఎటుపోయింది?
ఆమె లేదు, ఆమె ఆంధ్రకు పోయింది.
ఎందుకోసము?
దొరసాని మొన్నటిదాకా అప్పట్లో ముఖ్యమంత్రి ఎవరుండే ఆంధ్రప్రదేశ్కు?
ఆ ఓ రోషే ఉండే చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు ఉండే.
ఆహా, చంద్రబాబు నాయుడికి గడ్డవల గడ్డ పుట్టిందట, అప్పాల పుల్ల పట్టుకొని అమిష్టానికి వేయింది.
ఆ ఆ
నీ అమ్మాయి ఇంకా దాని పుణ్యం గడ్డపార పట్టుకుని పోలే.
ఆ
గడ్డపల సెప్టిక్ కదా,
మరి గా ఏంతే సూదితోటి అన్న అవ్వియాల కానీ.
సూది కాదు పిండిస్ కాదవ్వా, ఆవిడ సిలువ ఉంటది.
ఆ ఏమిటికి?
అవు
అప్పాల పుల్ల తెప్ప నూనె కాలుతుంది కాబట్టి దాని సిలువ ఉండదు.
ఆ ఆ
అంతేనా?
ఆ అయ్యో, ఆమె ఇక్కడ ఎందుకున్నదవ్వా?
మరి గా సునీతను విలువ ఎక్కడికి పోయిందో?
ఆమె గుంటూరు వేయింది.
ఎందుకు?
ఎందుకే?
చచ్చిపోయే రోషాకు గోషపెట్ట.
ఆ చచ్చిపోయినాకనే పెడతాందా
అయ్యో కాదవ్వా, చచ్చిపోక ముందు మూడు రోజుల ముందు వేయింది.
ఆ ఆ
ఇక గోసి పెట్టి ఎనకు మరణ సందర్భం లోపల ఈ కొత్త రోగం ఏంటిదవ్వా,
ఆ
కరోనా?
కరోనా ఎంటర్ అయింది, లాక్డౌన్ పడ్డది.
ఆ ఆ
అవ్వ అక్కడ నాగింది, ఆమె లేదు ఇక్కడ.
అబ్బా
ఇక రాదంటవా?
లేదు లేదు,
మరి గా కవితను విలువవే.
ఆ
ఆమె లేదవ్వా, ఆమె ఢిల్లీకి డెలివరీకి పోయింది.
ఎటు పోయింది? అమ్మా గక్కడికి పోయినాది.
ఎందుకు ఇక్కడ ఎక్కడ హాస్పిటల్ లేదా?
ఇక్కడ హాస్పిటల్ లేవా? జమ్మికుంట లేదా? వరంగల్ లేదా?
ఓ
కరీంనగర్ లేదా?
ఆ
జమ్మికుంట, వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ ఇవి పనిచేస్తలేవాట.
ఆ ఆ
ఢిల్లీకి డెలివరీ పోతే కాకినాడ గడ కాట కలిసింది.
ఆ
దాని గురించి మన కేసీఆర్ లేడా, కారు వేసుకొని తిరుగుతా అండి.
ఆ
వాటికి వారం రోజులు
అబ్బా
ఎందుకోరకు ఏంటిదే?
ఒత్తిచ్చుకొని గుర్తించుకొని. దొరసాని, ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఏంటిదే? ఆ ఆ
నేనేమన్నా కాని మాట అన్ననా? రేపు జరిగేటి ఏంటి?
ఎంపీ ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి.
ఎలక్షన్ ఎలక్షన్ ఓట్లు.
వాళ్ళ ఓటున్నదట, అట్టిగా పోతే వేస్ట్ అయితే దొరకబట్టి సంతకం వేయించుకొని కారు గుర్తు మీద ఓటు గుర్తించుకున్నా అంటున్నా.
ఆ ఆ ఆ అబ్బా ఆ
మరి అయితే కానీ మరి గా సిట్టి విలువ రాదే, గా సిట్టిని విలువ
ఏంది అవో దాని మీద అన్నమయ్యో, ఆ సిట్టి నాతో మాట్లాడది.
ఆ ఆ
ఎందుకే?
పంపుకాళ్ళు వెళ్ళే, బోరింగ్ కాళ్ళు వెళ్ళే, పత్తి వెళ్ళే, కలవ వెళ్ళే, అది గయ్యాడి నాతో మాట్లాడ, నువ్వే పిలుచుకో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అంతేనంటావా? ఓ సిటీ
ఓ చిట్టి అంటే వస్తుందా?
మరి ఎట్లనే
దాని లోపల పట్టుకుని వాళ్ళ పిలిస్తే
మోది పెద్ద రాజా
అంతేనా?
ఆ
ఓ సిటీ
అంటున్నావా?
నీ అవ్వ కడుపు కాల చిత్త కాంతిల కుక్క మొత్తుకున్నట్టు.
నేను గాకర్తన పుట్టిన గాడిద కొడుక.
చిత్తకార్తెలో పెట్టినావా?
ఆ
మరొకసారి నువ్వు లోపల ఏం చేస్తానవే?
ఎవరు నువ్వు?
నేను మీ దొరసాని పిలుస్తానవే.
ఓహో చంద్రవతివా?
అవునమ్మా,
దొరసాని వస్తున్నా వస్తున్నా.
రండి రండి.
రండి.
అల్లిరాణి అల్లిరాణి ఢిల్లీకి అవుతారు, ఎల్లిరాణి ఆటాదుడే ఢిల్లీకి అవుతారు.
అల్లిరాణి అల్లిరాణి ఢిల్లీ కావుతారి, అల్లిరాణి ఆటాదుడే ఢిల్లీ కావుతారి,
అల్లిరాణి అల్లిరాణి ఢిల్లీకి అవుతారు, అల్లిరాణి ఆటాదుడే ఢిల్లీకి అవుతారు.
అల్లిరాణి అల్లిరాణి ఢిల్లీ కావుతారి, అల్లిరాణి ఆటాదుడే ఢిల్లీ కావుతారి,
అల్లిరాణి ఆటాదుడే ఢిల్లీకి అవుతారు,
అల్లిరాణి ఆటాదుడే ఢిల్లీ కావుతారి, పాఠశాల పాఠాదుడే ఢిల్లీ కావుతారి,
అల్లిరాణి ఆటాదుడు ఢిల్లీకి అవుతారు, పడసల పాటాదుడే ఢిల్లీకి అవుతారు.
అల్లిరాణి ఆటాదుడే ఢిల్లీ కావుతారి, పాఠశాల పాఠాదుడే ఢిల్లీ కావుతారి,
గడ్డల తర్వాత ఢిల్లీకి అవుతారు, గల్లుంగ దాటినాదో ఢిల్లీకి అవుతారు.
అల్లిరాణి ఢిల్లీ కావుతారి, అల్లిరాణి పాఠశాల ఢిల్లీ కావుతారి,
నూగల తర్వాత ఢిల్లీకి అవుతారు, ముగ్గురు దాటినాదో ఢిల్లీకి అవుతారు.
నూగల దర్వాజా ఢిల్లీ కావుతారి, ముందుగా దాటినాదో ఢిల్లీ కావుతారి,
ముగ్గురిని అన్నగాని ఢిల్లీకి అవుతారు, మోరు పక్కన పోతే ఢిల్లీకి అవుతారు.
ముగ్గురి అన్నగాని ఢిల్లీ కావుతారి, పక్క హైదరాబాదే ఢిల్లీ కావుతారు.
దొరసాని దొరసాని, ఓ నీ ఇంత సీరియల్ కదరు,
ఏయ్!
ఎవరు తెలుస్తుంది వేరా నీకు? మొగలు తెలుస్తారు, ఆడలు తెలుస్తారు.
ఓ దొంగ ముండా, నీకు
ఓ నీ మీద మనమయ్య కదరు,
అయ్యో ఏమైంది
మొగోళ్ళు ఏర్పడతలేరు, వాడోళ్ళు ఏర్పడతలేరు, దోసాలు ఏర్పడతారు.
ఓ నీ తలపండు వల్ల నీ ముఖం పోర్రేయో.
ఈ సుంకర మరి గారు పట్టుకోలేమో.
వారి నేను ఏదో దొరసాని, ఇప్పుడు నువ్వు గీరాత్రి పోతాను. ఏ ఆగు
ఆగా, అక్కడ అన్న పడుతుంది
సుంకర్ మాలిగాడు అన్నప్పుడు ఏదో పని ఉంటుంది, అటు ఇటు తిరుగుతాడు. ఆ చదువుకుంటా ఉండా.
పాడతావు దొరసాని.
అమ్మా దాసి?
ఆ,
దాశ దాశ అంటే మీ అవ్వని దాచుకున్నావా, మీ అయ్యని దాచుకున్నావా, నీ తమ్ముని దాచుకున్నావా, నీ అన్నం దాచుకున్నావా, నీ బలగం దాచుకున్నావా?
ఓ దొంగ ముండా, నీ పేరేం పేరే?
ఆ,
దాసి అంటున్నావు.
ఆ, ఆ, ఆ,
సూటికేలు దాచినవా, బీరులో దాచినవా, బల్ల కింద దాచినవా,
అడతావా?
ఆ.
ఈ బ్యాగులు దాచి పెట్టినవా?
ఏయ్ అయ్యో
మరి నీ పేరేం పేరే?
నా పేరు నీ తెలియదా?
తెలియదు.
యో పని అబ్బా.
అయ్యో
ఏ ఏంటిది అది?
నా పేరు నీ తెలియదా?
తెలియదు. పట్టు చీర.
నా పేరు కాదు, నా పేరు దాసి పూలవతి అంటారు.
ఏం పేరు?
అబ్బా.
పూలవతి.
ఆ, ఆ,
పూలవతి, నేను ఎందుకు పిలిచి వెరికేనానే?
ఓ ఎందుకు పిలిచినావు నువ్వు?
పూలవతి, ఇవల్ల నా కడుపు లోపల కొడుకులు బిడ్డలు లేకపోతే నా భర్తతోటి నేను సెలవు తీసుకున్నా, భగవంతుని పూజల కొరకు పోతున్నా, నా ఎంబడి తోడస్తామని పిలిచిందా.
ఆ, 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 ఆ. ఓహే, ఊసిపోతానే ముండా.
ఏందమ్మా నీ అమ్మడా?
ఆ,
నీ అమ్మడంటే మా వాళ్ళు ఊరుకుంటారా?
ఆ,
ఎవరు?
మా ఆయన
అయ్యో
మీ ఆయన ఎవరు?
నా దేవుడు, నా ట్యూబ్ లైటు, నా కరెంటు బుగ్గ, నా చక్కర్లాడు, నా లబ్బర్ సింగు,
అబ్బా అయ్యో ఆ, అయ్యో ఏ గబ్బర్ సింగ్ అని ముండా, లబ్బర్ సింగ్ కాదు.
లబ్బర్ సింగ్.
గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్
ఆ,
ఏడే మరి మీ ఆయన?
ఈయన్నే ఉన్నాడు.
ఆ, ఎమ్మడే వచ్చిన
ఇక్కడున్నాడా?
నా దేవుడు ఈయన్నే ఉన్నాడు.
ఏడున్నాడే
ఏమో నాకు
ఇగో గీన కాదా?
ఇక్కడ ఆయననా?
నీ కాలు మీద కాలేసినాయన ఇవతలైనా ఏ చిలకరావు నవ్వుతాను నిన్ను చూసి.
ఏ కాలు ఈతలు ఆయనే ఆగ పనులు ఊసిపోయినాయి.
ఈయన మీ ఆయనేనా?
మా ఆయన అంటున్నావా?
ఆ?
నా మొగడు ఆయన ఏందనుకుంటున్నావు?
ఆ, ఏయ్
నేను సిటికెత్తాడు ఒటికెత్తాడు, నేను కోట్లు ఎత్తా ఆయన నైన్టీ ఎత్తాడు.
అయ్యో ఎందుకే నీదే పెద్దదా, నీదే కోటరా?
నేనైతే
అవన్నీ మంచిగున్నది ఇంకా.
నీ మోలెక్క కాదు, నా మొగడు వంటి ఓనాలే, ఆయన ఆనాలే.
ఆ? ఆ, ఆ.
బా
ఏ, బావా
ఓ బావా
అయ్యో
చేయలేవటు హాయ్ అను, హాయ్
ఏ
అగో ఎట్లా నవ్వుతాడు కొండగట్టు కాడి దట్ల కోతి నవ్వినట్టు, పెద్ద కోతి
అను,
పెద్ద కోతి పెద్ద
పెద్ద కోతి నవ్వినట్టు నవ్వుతాడు.
పెద్ద కోతే.
హాయ్ అను,
నెట్టు వంకరి
I love you Anu.
I love you అన్నాడు.
సిగ్గు సిగ్గు అంటారు.
ఇగో అంటాడు కానీ మందిరకు సిగ్గుపోతు.
అన్ని లేస్తానే
అవు
ఇగో I love you Anu.
ఉన్నాడు.
కడుగుతాడు.
ఇక్కడనే దొరికి ఎక్కడ దొరికినా?
ఆ? మరి పోయినావన్నా చేయలేవాట ఒకసారి అవి లేస్తాను మంచిగానే.
ఆయన ఎప్పటిదాకా లేస్తలేవు.
ఏ చేయలేస్తాను పోదాం పయ్యా.
ఆగో పోదామనుకున్నారు. ఏడుగురు దాశల్లని ఎంబడి పెట్టుకున్నది కన్న తల్లి చంద్రవతి దేవి.
ఆ
మరి భగవంతుని పూజలు చేసి నేను కొడుకుల బిడ్డల వరం తెచ్చుకున్న దాన్ని కావాలనా అని ఆగో కన్న తల్లి ఏనాడు ఇంటికెళ్ళి బయలెల్లి ఆగో ఎట్లా బయలెళ్ళిపోతున్నది ఓ పెద్దలాలా,
ఆ ఆ ఆ ఆ
ఎట్లా పోతున్నది?
ఏ
బయలు ఎల్లెను రోరయ్యా కన్న తల్లి చంద్రవతి,
బయలుదేరయ్యా కన్న తల్లి చంద్రవాతి,
బయలు ఎల్లెను రోరయ్యా నా తల్లి చంద్రవతి.
రోరయ్యా కన్న తల్లి చంద్రవతి
బయలుదేరయ్యా కన్న తల్లి చంద్రవాతి,
ఇక వాడలేమో ఎల్లినాది మేడలెల్లెను
రోరయ్యా వాడలేమో ఎల్లినాది.
ఎల్లని వారయ్యా వాడలేమో ఎల్లినాది,
ఇక పొట్టు సావాలెల్లినాది
ఓరవాడలు రోరయ్యా ఒడ్డు వాడెల్లినాది.
ఒక వాడాలే అమ్మా బొడ్డు సావా ఎల్లినాది,
పొరువాడాలే అమ్మా
ఒక వాడాలే అమ్మా బొడ్డు సావా ఎల్లినాది,
ఊరు ఏడా వాసినాది ఉల్లి మల్లూరోరయ్యా,
రయ్యా ఊరు ఏడా వాసినాది.
ఒళ్ళు మల్లే రోరయ్యా ఊరేడా వాసినాది,
ఉల్లి మల్లూరోరయ్యా ఊరు ఏడా వాసినాది.
ఒళ్ళు మల్లే రోరయ్యా ఊరేడా వాసినాది,
అద్వానా పడవిలోన పోతయున్నాదే అమ్మ,
తల్లి అద్వాన పడవిలోన
పోత ఉన్నదే అమ్మా అధ్వాన పడవిలోన,
తిరుపతి శ్రీరంగమైన తిరగబట్టేనా తల్లి, తిరుపతి
శ్రీరంగమైనా
తిరగబట్టేనా తల్లి తిరుపతి రంగమైన,
ఓ నంది మానంది దాటబట్టేనాయమ్మ.
ఓ నంది మానంది
దాటబట్టేనా అమ్మా ఓ నంది మా నంది,
కలలోనా దేవుడైనా కల చెప్పాడే అమ్మ,
అమ్మా కలలో నా దేవుడైనా
కలయపాడే అమ్మా కలలోన దేవుడైనా,
మదిలోనా దేవుడైనా మాట చెప్పాడే అమ్మ, మదిలోనా దేవుడైనా.
మాట చెప్పాడే అమ్మా మదిలోన దేవుడైనా,
ఓ దేవా నీ నామా స్మరణ మరువను రోరయ్యా, ఓ దేవా నీ నామా
రోరయ్యా ఓ దేవా నీ నామా,
మర్మమిచ్చి మాటలాడని సోపలెందుకు రోరయ్యా,
రోరయ్యా మర్మమిచ్చి మాటలాడని
సోమలందుకు రోరయ్యా మరమిచ్చి మాటలాడని,
సోపలెందుకు రోరయ్యా,
రయ్యా మర్మమిచ్చి మాటలాడని
సోమలందుకు రోరయ్యా మరమిచ్చి మాటలాడని,
కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా,
రయ్యా కనుసైగా తెలుసుకోని
వారి ఎందుకు రోరయ్యా కనుసైగా తెలుసుకొని,
గుడ్డివాడికి సేది అద్దం
ఇచ్చి ఎందుకు రోరయ్యా గుడ్డివానికి చేతికి అద్దం,
ఇచ్చి ఎందుకు రోరయ్యా గుడ్డివానికి చేతి అద్దం,
ఇచ్చి ఎందుకు రోరయ్యా,
గుడ్డివానికి చేతికి అద్దం.
ఇచ్చి ఎందుకు అయ్యా గుడ్డివాని చేతి అర్థం.
నా సుగ ముప్పై మూడు కొత్త దేవతల పూయలే అమ్మా. తల్లి చేసుకుంటా పోతున్నదా.
హాయ్ రామ.
ఆనాడు కన్న తల్లి చూసిన మా చంద్రవతి దేవి కొడుకుల కొరకాని బిడ్డల కొరకాని భర్తతోని సెలవు తీసుకొని భగవంతుడు పూజల కొరకాని ఏనాడు బయలెళ్ళిపోతున్నదో. తల్లి పోయే తమ లోపల తిరుపతి తిరిగింది, తీరంగం పోతున్నది. ఓ నంది ఆనంది ఎన్ని దేవుళ్ళ పూజలు వేసిన గాని ఆ గోపులగురుడు మెచ్చలేదు, తల్లికి పలమోడి కట్టలేదు, పలాగురుడు మెచ్చి పలమోడి కట్టలేదు, శాంబ శివుడు మెచ్చి సంతానం ఇయ్యలేదా అని ఆగో అడవి లోపల కన్నీరు పెడుతున్నదయ్యా ఓ పెద్దలారా. అడవి అధ్వాన పడవి లోపల కలకల కలకల కన్నీరు పెడుతున్నది చంద్రావతి దేవి. ఆగో ఇప్పటికైనా చూడుండ్రి, అడవి లోపల అందమైన వెన్నెల కాస్తే దాన్ని చూసే మానవుడు అడవి లోపల ఎవరుండరయ్యా. ఆ ప్రకారముగా చంద్రవతి కన్నీరు పెడితే ఊకుంచే వాళ్ళు కూడా ఎవరు లేరు. అయినా నా భర్తతోడి సెలవు తీసుకొని నేను భగవంతుని పూజల కని వచ్చిన ఏ దేవుడు మెచ్చి నాకు సంతానం ఇయ్యలేదు గనక వాటి చేతులతోటి తిరిగి నా రాజ్యము నేను ఓను, నా దేశము నేను ఓను, కొడుకులు బిడ్డలు లేని ఈ జన్మ వ్యర్థమనుకున్నది తల్లి. ఇదే అడవి లోపల ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటా, ఏ గుండు కన్నా గుద్దుకొని అడవి లోపల నా ప్రాణం తీసుకుంటానా అని తన మనసు లోపల తల వంచుకున్నది. తన కన్నీరు తానే దూడ్చుకొని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.